అహల్య ఇంద్రగారికి సంబంధించిన పార్సల్ ఎక్కడుందా అని నందు గదిలో వెతుకుతూ ఉంటుంది. అప్పుడే నందు రూమ్లోకి రావడంతో అహల్య షాక్ అవుతుంది. ఏం వెతుకుతున్నారు ఇక్కడ అని నందు కోపంగా అడుగుతుండగా, పచ్చకర్పూరం కోసం వెతుకుతున్నాను, శ్రావ్యకి ధూపం వేయాలి అని అంటూ ఉండగా, పచ్చకర్పూరం దేవుని గదిలో ఉంటుంది, ఇక్కడ కాదు, వెళ్ళి అక్కడ వెతకండి అని విసుగ్గా చెప్తాడు నందు. అలాగేనండి అంటూ అహల్య వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత మళ్ళీ శ్రావ్యకి సేవలు చేస్తూ ఉంటుంది. శ్రావ్యకి కావలసినవి తాగించడం, శ్రావ్య భయపడకుండా ఉండడానికి కావలసిన ధైర్యం చెప్పడం, అన్ని ఏర్పాట్లు చేస్తూ మళ్ళీ ఇందిరాగారి పార్సల్ కోసం యామిని రూమ్లో వెతుకుతూ ఉంటుంది అహల్య. అక్కడ యామిని రూమ్లో వెతుకుతున్నప్పుడు యామిని అహల్యని చూసేస్తుంది. మళ్ళీ అహల్య షాక్ అవుతుంది. ఏం చూస్తున్నావు ఇక్కడ, ఏం వెతుకుతున్నావు అని యామిని కోపంగా అడుగుతుండగా, అది అది శ్రావ్యకి శారీ మార్చాలి, శారీ కోసం వెతుకుతున్నాను అని అహల్య అంటూ ఉండగా, దాని శారీస్ నా దగ్గర ఎందుకుంటాయి, దాని రూమ్లో వెతుకు వెళ్ళు అని గట్టిగా అరుస్తూ ఉంటుంది యామిని. దాంతో సరేనండి అన్నట్టు అక్కడ నుండి బయటికి వచ్చేస్తుంది అహల్య. ఎక్కడ వెతకాలో అర్థం కాదు. డైనింగ్ టేబుల్ దగ్గర నిలబడి పని చేసుకుంటూ అటువైపుగా ఉన్న కబోర్డ్లో ఏమైనా ఉందా అని ఆలోచిస్తూ మెల్లిగా కబోర్డ్ ఓపెన్ చేస్తుంది. అందులో ఒక పార్సల్ కనబడుతుంది. ఒక్కసారిగా నేను ఇంద్ర కొలిగ్నండి, తనకి సంబంధించిన వస్తువులు అంటూ శ్రావ్య పెళ్లిలో గౌతమ్కి ఒక పార్సల్ అందజేసినట్టు గుర్తొచ్చి, అదే ఇది, మనం ఇక్కడ నుండి వెళ్ళే వరకు దీన్ని సేఫ్గా ఎక్కడైనా పెట్టాలి అని అనుకుంటూ ఉంటాడు ఇంద్రగుచ్చి ఆలోచిస్తూ అహల్య. ఆ తర్వాత మళ్ళీ శ్రావ్య దగ్గరికి వచ్చి పనులు సేవలు చేయడం మొదలు పెడుతుంది. అటువైపుగా వెళ్తున్న యామిని శ్రావ్య దగ్గరున్న అహల్యని చూస్తూ, ఈరోజు పని మనిషి రాలేదు, వెళ్ళి వంట చేయి అని గట్టిగా కసిరినట్టు చెప్తుంది. అలాగేనండి అంటూ శ్రావ్యకి కావలసిన ఏర్పాట్లు చేస్తూనే కిచెన్లోకి వెళ్ళి వంట చేయడం స్టార్ట్ చేస్తుంది అహల్య. కిచెన్లోకి వచ్చిన గౌతమ్ అహల్య వంట చేస్తుండడం చూసి, మీరేంటి వంట చేస్తున్నారు అని అడుగుతుండగా, ఈరోజు పని మనిషి రాలేదండి, అందుకే వంట చేస్తున్నాను అంటూ ఉంటుంది అహల్య. పని మనిషి రాకపోతే మీరెందుకు వంట చేయాలి అంటుండగా గౌతమ్ గారు అంటుంది అహల్య. సర్లేండి నేను మీకు హెల్ప్ చేస్తాను అని అంటూ తను కూడా హెల్ప్ చేయడం స్టార్ట్ చేస్తూ అహల్యతో కబుర్లలో పడిపోతాడు గౌతమ్. ఐఫై ఇచ్చుకుంటూ తనకి వంటలో వెజిటేబుల్స్ కట్ చేస్తూ భార్యాభర్తల్లాగా ఇద్దరూ కలిసి చక్కగా వంట చేసుకుంటూ ఉంటారు గౌతమ్ అహల్య. అది చూసి అతిథి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. దాన్నెందుకు వంట చేయమన్నావమ్మా అని అతిథి యామినిని నిలదీస్తూ ఉండగా, ఇంకేం చేయమంటావు, పని మనిషి రాలేదు, మరెవరు వంట చేస్తారు అని అంటుండగా అక్కడ వంట కాదు పెంట పెంట జరుగుతుంది అని అతిథి కోపంగా అంటూ వాళ్ళిద్దరి వైపు చూపిస్తూ ఉంటుంది. కానీ వంట చేయడం ఇష్టం లేని యామిని లైట్ తీసుకుంటుంది. వంట పూర్తయ్యాక శ్రావ్యకి కావలసిన సూప్ని తీసుకొచ్చి నెమ్మదిగా శ్రావ్యకి తాగిస్తూ ఉంటుంది అహల్య. ఆ తర్వాత ఒక వేప ముద్దని శ్రావ్యకి అందిస్తూ ఇది తిను అని అంటూ ఉంటుంది. ఎందుకు, ట్యాబ్లెట్స్ ఉన్నాయి కదా అని అతిథి అంటూ ఉండగా వద్దు, దానికన్నా ఇదే బాగా పనిచేస్తుంది అని అంటూ ప్లీజ్ ఇది తిను, కాస్త చేదుగా ఉంటుంది కానీ ఓర్చుకో అని అంటూ వేప ముద్దని శ్రావ్యకి తినిపిస్తూ ఉంటుంది అహల్య. ఆ తర్వాత ఒకసారి టెంపరేచర్ చెక్ చేయి గౌతమ్ అని అహల్యని చూస్తూ అతిథి థర్మోమీటర్ని అందించగా టెంపరేచర్ చెక్ చేసి నిన్నటికన్నా ఈరోజు బెటర్గా ఉంది శ్రావ్య, ఏం కాదు రేపటికల్లా తగ్గిపోతుంది అని అంటూ ఉంటాడు గౌతమ్. సరే అన్నయ్య అంటుంది శ్రావ్య. ఇక అలా తనకి సేవలు చేస్తున్న అహల్యని చూస్తూ కోపంతో రగిలిపోతూ ఉంటుంది అతిథి. ఆ తర్వాత కాసేపు అయ్యాక అహల్య గౌతమ్తో ఇలా అంటూ ఉంటుంది, నేను వేపాకులు తీసుకురావడానికి వెళ్తాను అనగానే అలాగే అంటాడు గౌతమ్. వేప చెట్టు దగ్గరికి వెళ్ళి ఆకులు పైన ఉండడం గమనించిన అహల్య కొన్ని ఎగిరి కోసి ఆ తర్వాత అక్కడ ఒక నిచ్చెన కనబడడంతో చెట్టుకి నిచ్చెన వేసి ఆకులు తెంపుతూ ఉంటుంది. ఆ టైంలో నిచ్చెన స్లిప్ అవుతుంది. నిచ్చెనతో సహా అహల్య కింద పడే టైంలో ఒక ముత్తైదు అమ్మవారి ఉపాసకురాలు వచ్చి నిచ్చెన కింద పడకుండా పట్టుకుంటుంది. ఏం కాదమ్మా, నిచ్చెన కింద పడదు, నువ్వు కోసుకో అంటుంది ఆవిడ. అలాగే అంటూ వేపాకులు కోసుకొని కిందికి దిగుతుంది అహల్య. అంత పైకెక్కి మరి వేపాకులు కోసం ఏంటి అని అడుగుతుంటుంది ఆ ముత్తైదు. మా ఆడపడుచుకి అమ్మవారు పోసింది, అందుకని తన చుట్టూ కప్పడానికి ఇంకా తినిపించడానికి తాగించడానికి అన్నిటికీ వేపాకులు కావాలి అని అహల్య అంటూ ఉండగా, మానవ ప్రయత్నమే కాదమ్మా, అమ్మవారి దయ కూడా ఉండాలి. అందుకని అమ్మవారికి మొక్కుకొని బోనం ఎత్తుకొని నిప్పుల గుండం తొక్కితే అమ్మవారి దయ వల్ల మీ ఆడపడుచుకి తొందరగా తగ్గిపోతుంది అంటుంది ఆ ముత్తైదు. అలాగేనమ్మా, నేను అలాగే చేస్తాను అంటూ ఉండగా పక్కనే ఉన్న జాతర గురించి చెప్తుంది ఆ ముత్తైదు. అప్పుడే అక్కడికి వచ్చిన ఆ ముత్తైదు బిడ్డ, నేను కూడా బోనం ఎత్తుకొని నిప్పుల గుండం తొక్కుతాను అంటుండగా, వద్దు వద్దు, కడుపుతో ఉన్న అమ్మాయి అటువంటి పని చెయ్యొద్దు అంటూ చెంపలేసుకొని క్షమించమ్మా అంటుంది ఆ ముత్తైదు. ఇక వాళ్ళు వెళ్ళిపోగానే ఆలోచనలో పడిపోతుంది అహల్య. నా ఆడపడుచుకి తగ్గిపోవాలి, కడుపుతో ఉండి నేను బోనం ఎత్తకూడదు, కానీ నీ మీదే భారం వేసి నేను బోనం ఎత్తుతున్నాను తల్లి, నా కడుపులోని బిడ్డని శ్రావ్యని నువ్వే కాపాడాలి అని అనుకుని ఇంటికి చేరుతుంది. ఇంట్లో యామిని శ్రావ్యని చూసి విసుక్కుంటూ ఉంటుంది. గౌతమ్ పక్కనే ఉండి సేవలు చేస్తూ ఉంటాడు. గౌతమ్కి ఆసరగా ఉంటుంది అతిథి. అప్పుడే ఫ్యామిలీ మెంబర్స్ అర్జున్, సుభద్ర అనామిక, కార్తిక్, భానుమతి, బుజ్జిగాడు అందరూ శ్రావ్యాన్ని చూడ్డానికి వచ్చి, అయ్యో శ్రావ్య నీకు ఇలా ఉంటే మేము పెళ్ళికి వెళ్ళాం తెలియక అని అంటూ ఉంటారు. అన్నయ్య నా దగ్గరుండి అన్నీ చూసుకుంటున్నాడమ్మా అంటుంది శ్రావ్య. అవును మీకెందుకు డిస్టర్బెన్స్ అని చెప్పలేదు అంకిల్, గౌతమ్ నేను ఉన్నాం కదా, మేమిద్దరం చూసుకుంటున్నాం అని అంటూ ఉండగా అక్కడికి యామిని, నందు వస్తారు. మీరైనా చెప్పలేదు వదిన అని సుభద్ర అంటూ ఉండగా, అయ్యో మా కోడలు మా ఇంట్లో ఉన్నప్పుడు ఇలా జరిగింది కదా, మీకన్నా ఎక్కువ మేమే చూసుకుంటాం కదా అని కళ్ళబొల్లి మాటలు మాట్లాడుతూ ఉంటుంది యామిని. ఒక్క ఫోన్ అయినా చేయలేదు అని సుభద్ర అంటూ ఉండగా శ్రావ్య చెయ్యొద్దని చెప్పింది, చెప్పు శ్రావ్య అని నందు కూడా అంటూ ఉంటాడు. అవునవును నేనే చెయ్యొద్దని చెప్పాను అంటుంది శ్రావ్య భయంగానే. ఇక అహ అహల్య ఎక్కడా అని అడుగుతుండగా దేవునికి దండం పెట్టుకోవడానికి వెళ్ళింది అని చెప్తూనే నిజంగా నాకన్నెక్కువ అహల్యే కష్టపడింది. అహల్య ధైర్యం వల్లే శ్రావ్యకి ధైర్యం చెప్పగలిగింది. అహల్య శ్రావ్యకి సేవలు చేస్తూ తను కోలుకోవడానికి దోహదపడింది అని అహల్య గొప్పతనం గౌతమ్ చెప్తుండగా యామిని, అతిథి, నందు ముగ్గురు మూతులు మార్చుకుంటారు. ఇక అహల్య గుడికి వెళ్ళిందని తెలియగానే అమ్మవారి స్వరూపం అంటారు, అమ్మవారిని పోసిన వాళ్ళని మనం కూడా వెళ్ళి కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకుందామండి అని సుభద్ర చెప్పగానే అలాగే అంటాడు అర్జున్. నాన్న మీరు వచ్చేటప్పుడు అహల్యని కూడా తీసుకురండి అని అంటూ ఉంటాడు గౌతమ్. అలాగే నాన్న అంటూ బయలుదేరుతారు. మరోవైపు ఎల్లో కలర్ శారీ కట్టుకొని బోనం ఎత్తుకుంటుంది అహల్య. జాతరతో సహా ఊరేగింపుగా వెళ్తూ ఉంటుంది అహల్య. కారులో వెళ్తున్న బుజ్జి అహల్యని చూసి కారాపమంటాడు. ఇక అహల్య తక్కడుంది చూపిస్తాను పదండి అంటూ అందరినీ తీసుకెళ్తాడు. ఇక బోనం ఎత్తుకున్న అహల్యని చూసి నువ్వేంటమ్మా బోనం ఎత్తుకున్నావు, నువ్వు దండం పెట్టుకోవడానికి వచ్చావని చెప్పాడు గౌతమ్ అని సుభద్ర అంటుండగా అది అది అని నసుకుతుండగా మీ అమ్మాయి చాలా మంచిదండి, ఎవరైనా కట్టుకున్న వానికి కన్న బిడ్డకి ఏదైనా ఆపదొస్తే బోనం ఎత్తుకొని నిప్పుల గుండం తొక్కుతానంటారు, కానీ తన ఆడపడుచుకి కష్టం వచ్చిందని అమ్మవారు పోసిందని మొక్కుకొని నిప్పుల గుండం తొక్కుతుంది ఈ అమ్మాయి. ఆడపడుచులు అత్తగారు ఉండడమే శాపం అనుకునే ఈ రోజుల్లో ఇటువంటి అమ్మాయి దొరకడం చాలా అదృష్టం అని అంటూ ఉంటుంది ఆ పెద్దావిడ. ఏంటమ్మా నువ్వు శ్రావ్య కోసం బోనం ఎత్తుకొని నిప్పుల గుండం దొక్కుతున్నావా అని అర్జున్ సుభద్ర అడుగుతుండగా శ్రావ్యకి తగ్గిపోవాలని అమ్మవారికి మొక్కుకున్నాను, ఇప్పుడు మొక్కు తీర్చడానికి వెళ్తున్నాను అని అంటూ ఉంటుంది అహల్య. ఇక బోనం ఎత్తుకొని మొక్కు తీర్చగలదా, గౌతమ్ అడ్డుపడతాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.